అలాగే మీకు హీర్లే పెద్ద ప్రాబ్లం కదా మన లోపల క్యాన్సర్ అయినా పర్లేదు తెల్ల వెంట అనుగోలు కదా మన లోపల క్యాన్సర్ ఉన్నా పర్లేదు మనం కిమోరాజీ చేయించుకుంటున్నా పర్లేదు కానీ తెల్ల వెంటకు ముందు కాదు అలాంటి స్థితిలో కూడా చాలా మంది ఉన్నాం సరే ఏదైనా ప్రాబ్లం కాబట్టి తెల్ల వెంట అనేది గౌరవం అండి అంటే పెద్దోళ్ళని చెప్పడం అనమాట వెనక చూస్తే చూస్తే తల్లది పెద్దని గౌరవప్రదం కోసం ఇప్పుడు ఏం చెప్తే కుర్రోడ ముసలి తెలియదు కుర్రోడ ముసలలా ఉన్నారు ముసలా కుర్రోలా ఉంటున్నారు మామూలుగా డై ఏ కెమికల్ లేకుండా హెయిర్ డై చేసుకోవడానికి ఇంకో ప్రాసెస్ చెప్తాను చాలా చేశాను నేను చాలా చెప్పాను ఇంకా ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఈ ఉసిరికాయలు ఉంటాయి కదా ఉసిరికాయలు ఈ వీటికి చైత్ర మాసం అక్కర్లేదండి కార్తీక మాసం అయ్యాక ఎప్పుడైనా కోసుకోవచ్చు ఉసిరికాయలు పచ్చి ఉసిరికాయలు కొట్టి గింజ తీసేయాలి ఉసిరికాయలు పచ్చి ఉసిరికాయలు ఒక వంద గ్రాములు ఓకే ఒక పాతి గ్రాములు కరక్కాయ్ పచ్చి కరెక్కాయ్ పీజు కొట్టేసింది పోనీ ఎండి సరే ఉసిరికాయ మాత్రం పచ్చిదే ఇక్కడ రాజీ లేదు ఉసిరికాయ రాజీ లేదు పచ్చిదే పెద్ద పని చేయదు పచ్చి ఉసిరికాయలు వంద గ్రాములు పాతి గ్రాములు కరకాయ పెంచులు యాభై గ్రాములు తానికాయ పెచ్చులు ఓకేనా అవి రెండు తానికాయ పెచ్చులు కరకాయ పచ్చలు దోరగా వేయించి పొడి చేసేయండి పొడి అయిపోతుంది ఈ ఉసిరికాయలు పేస్ట్లో రూరేయండి పేస్ట్లో రుబ్బేయండి రుబ్బేసి ఈ పొడి అందులో కలిపేయండి కలిపేసి గుంటకలవరాపు రసం ఒక వంద ఎంఎల్ హండ్రెడ్ మిల్లీ లీటర్ వంద వంద మిల్లీ లీటర్లు ఎమ్మెల్ అనమాట వంద గ్రాములు ఉసిర తీసుకున్నాం కదా వంద గ్రాములు వంద ఎంఎల్ ఉంటుంది కదా రసం వేసి పటికాయ పటికాయ ఇరవై గ్రాములు పటిక పొడి ఈ పేస్టు ఈ కరకాయ పొడి తానికాయ పొడి ఉసిరికాయ పేస్టు నూరేసిన ముద్దలో గుండె రసం కలిపేస్తాం కలిపేస్తే అది జ్యూస్లో అయిపోద్ది చిక్కగా అందులో ఇరవై గ్రాములు పటిక పొడి కలిపేది ఆలం అంటే రెండు అక్కలు తెస్తాడు షాప్లో మీరు పట్టిక అని అడగండి వెళ్ళి ఆలం అన్నానుకోండి ఆడు ఇంకో ఆలం ఎత్తాడు ఇక్కడ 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 గుండె అయిపోతుంది మూడు కలిపేసారు ఎంత కలిపేసాం కదా కలిపేసింది ఒక గాజు అదే జాడీలో ఒక జాడీలో వేసేసి ఆ మూత పెట్టి ఆ మూత గ్యాప్ ఉంటుంది కదా ఆ గ్యాప్కి మీరు కొవ్వుతుంట కొవ్వొత్తు కరగబెడితే వ్యాక్స్ వస్తుంది కొవ్వొత్తు కరగబెట్టి పోసేయండి అది అందుకు పోయి సీల్ అయిపోతుంది సీల్ అయిపోయితే పైన మట్టి పెట్టేయండి మట్టి పెట్టి మెత్తేయండి మెత్తేసి ఒక గొడ్డ కట్టేయండి కట్టేసి దాని మూలు కప్పెట్టేయండి కప్పెట్టేసి ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత తీసుకోండి అది మీకు ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది పాడవదు కాకపోతే మంచి వాసన అప్పుడు తీసాక కొంచెం లెవెండర్ వేసుకోండి తీసాక ఇరవై పురుత తీస్తారు కదా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది సో వాసన తెక్కగా ఉంటుంది మళ్ళీ ఏమైనా కొట్టేస్తా వేసుకున్న తర్వాత అంటే లెవెండర్ లెవెండర్ని ఉంటారు చిన్న సీసాలు ఉంటాయి సెంట్ అనమాట లెవెండర్ వేసుకోండి వేసి కలిపేసి మూత పెట్టేయండి ఓ నైట్ మొన్నటికి మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ పేస్ట్ రాసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉండి స్నానం చేసేయండి చీక అవుతుందో కుంగుకైతే చేసుకోండి షాంపుల్ కాకుండా అప్పుడది కొన్నాళ్ళు ఉంటుంది ఎక్కువ రోజు ఉంటుంది డై ఒక నెల వైపు ఉండే అవకాశం ఉంటుంది మనం చేసిన మీ ప్రాంతం చేసిన ప్రాసెస్ పెట్టండి మీరు ఎంత మెత్తగా అంత ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది ఎంత బాగా ఓరబడితే అంత ఉంటుంది ఏ ప్లాస్టిక్ డబ్బాలో కప్పెట్టారు అనుకోండి ఏం చెప్తాం చెప్పు అది బ్రహ్మాండం డై ఇప్పుడు అందరికీ కెమికల్స్ డై వేసుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి స్కిన్ ప్రాబ్లమ్స్ ఎలర్జీస్ మచ్చలు ముంగు మచ్చలు రకరకాల ప్రాబ్లమ్స్ ఎక్కడ దెబ్బగా లేదనుకోండి గాయం గాయం అయితే ఇలా ఇలా రాసేదానికి వెంటనే నీలకి వెంటనే వెనక తక్కువ పోతే పుండ్డు మానిలాకొద యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ అనమాట అలాగే ఏదైనా డయాబెటిక్ పేషెంట్ ఉన్న పుండు పుండ్ పడిపోయిన అవి వేస్తే మీకు తగ్గిపోతుంది మానిపోదు పుళ్ళు మానకోవడంలో అద్భుతంగా పనిచేస్తా ఉంటా దాచుకోవచ్చు అది చేయడం కొంచెం కష్టం అంతే ఏది రెండు పని